బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం మమ గురు యోగానంద భారతి వందే గురు పరం పరం. Kundalini Mahavidya Yoga Sadhana YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఆత్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులందరికీ కూడా నా నమస్సుమాంజలులు. ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఎందరో గురువులు అందరికీ కూడా నా నమస్కారములు. ఇప్పుడు మనము గత వీడియోలలో ఆత్మజ్ఞానం గురించి ఎలా ప్రయాణించాలి అనే దాని గురించి మనము కొంత తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో కూడా కొద్దిగా వివరించుకుందాం. ఇప్పుడు చాలామందికి ఒక సంశయం, ఆత్మజ్ఞానము అంటే బయట విగ్రహారాధన, ఫోటోలకు పూజ, తీర్థయాత్రలు, వీటి నుండే ఆత్మజ్ఞానం వస్తుందని చాలామంది అనుకుంటున్నారు. అది వారి వారి నమ్మకము. కానీ మన పెద్దలు చెప్పినటువంటి కొన్ని విషయాలను ఆధారం చేసుకొని మనము వివరించుకున్నట్లయితే విగ్రహారాధన కంటే ఆత్మలోనే మనము దర్శించుకోవడము ఉత్తమమని కొంతమంది చెప్పారు. దాంట్లో మహనీయుడు చెప్పినటువంటి ఒక శ్లోకాన్ని మనం వివరించుకుందాం.
ప్రాణలింగము తనలో ప్రత్యక్షమై ఉండ చరలింగ పూజలు చేయనేల చెట్లు రాళ్ల పూజ చాలించవలెనయా నాద బ్రహ్మానంద నారాయణ కవి, నాద బ్రహ్మానంద నారాయణ కవి. ఏం చెప్పారు ఇక్కడ మహనీయుడు? ప్రాణలింగము తనలో ప్రత్యక్షమై ఉండ శరలింగ పూజలు చేయనేల. అంటే ఈ దేహములోనే పరమాత్ముడు ఉన్నాడు. మరి బయట ఉన్నటువంటి ఆ చెట్లకు, గుట్లకు, పుట్లకు, రాళ్లకు, గుళ్ళకు అని వాటి గురించి చెప్పాడు ఆయన. ఎందుకు మీరు అలా బాహ్యంలోనే భగవంతుని వెతుకుతున్నారు? వెతికితే దొరుకుతాడా? దొరకడు. అంతర్ముఖంగా నీ లోన నువ్వు ప్రయత్నించు అని వాళ్ళు చాలా చక్కగా వివరించారు. మరి అలాంటి వాళ్ళ విషయాలను మనం ఆలోచించినట్లయితే మరి మనం ఎక్కడ వెతకాలి భగవంతుని గురించి? ఆత్మజ్ఞానం అంటే ఎక్కడి నుంచి తెలుసుకోవాలి? ఓ లలిత సహస్రనామాలు, పూజలు, పునస్కారాలు, భజనలు, తర్వాత ఉపన్యాసాలు, శాస్త్ర అధ్యయనాలు, ఇవన్నీ చేస్తేనే ఆత్మజ్ఞానం వచ్చినట్లు అని చాలామంది అనుకుంటున్నారు. మరి మస్తకమా ముందు పుస్తకమా? పుస్తక జ్ఞానం గొప్పదా, మస్తక జ్ఞానం గొప్పదా? మరి ఆలోచించాలి కదా. నువ్వు ఒక పుస్తకం బాగా చదివి కంఠపాఠం చేసావనుకో, అందులోటో చెప్పగలుగుతావు. అదే మస్తకాన్ని నువ్వు అధ్యయనం చేసావనుకో, మస్తకాన్ని నమ్మావనుకో, అన్నీ కూడా నీకు వస్తాయి. మస్తకం ముందు, పుస్తకం తర్వాత కదా. పుస్తకం ముందా మస్తకం ముందా ఆలోచించండి. కాబట్టి బయట కంటే లోపల ఎవరైతే చేస్తారో వారు ఆత్మజ్ఞానాన్ని పొందుతారు, ఆత్మ సాక్షాత్కారాన్ని కూడా అనుభవిస్తారు, పరమానందాన్ని పొందుతారు.
అతని నిజస్వరూపమైనటువంటి ఆత్మలో మమేకమై హాయిగా ఆనందంగా ఉండగలుగుతారు. వాటినే ఆత్మజ్ఞానము పొందినటువంటి మహనీయులు అని మనోళ్ళు చాలామంది తెలిపారు. కాబట్టి మనమందరము కూడా మన ప్రయాణం ఎక్కడ లోపల ప్రయాణించాలి, బయట కాదు. బయట ప్రయాణిస్తే ఏది కూడా రాదు, లోపల ప్రయాణిస్తే అన్నీ వస్తాయి. అంతా మనకు దేహమే దేవాలయం. ఈ దేహంలోనే ఆ పరమాత్ముడు కొలువై ఉన్నాడు. ఇదే మన శాస్త్రాలు, మన ఋషులు, మన యోగులు చెప్పారు. దీనికోసమే ధ్యానము చెయ్యండి. నోరు మూసి హరి ధ్యానము చేసే నేర్పు తెలియర ఓరన్న. నోరు మూసి లోపల మననము చేస్తూ భగవంతునికై చింతన చేస్తూ ఏకాగ్రతతో చేయమన్నారు. అది భగవంతునికి ఇష్టము అన్నాడు. ఇప్పుడు మనం మంత్రాలు చదువుతాం, పూజలు చేస్తాం. మంత్రాలు చదివేటప్పుడు మన నోట్లో నుండి ఎంగిలి పడుతుందా లేదా? మరి అప్పుడు భగవంతునికి అది అపవిత్రత, పవిత్రత. అందుకే నోరు మూసి ధ్యానం చేసే నేర్పు తెలియరు వారన్న అన్నాడు. ఇక ఈ కన్నులతో భగవంతుని స్వరూపం కనపడదు. ఆయన రూపము ఈ కన్నులతో చూడటానికి అర్హత లేదు. ఎందుకంటే ఇవి చర్మచక్షువులు, అంటే మాంసపు నేత్రములు. ఇవి చూడరాని దృశ్యాలు ఎన్నో చెడ్డవి చూసింటాయి. అప్పుడు దీనికి అర్హత పోయింది అన్నమాట. భగవంతుణ్ణి చూసేకి ఇవి తరం కావు. ఈ నోరు ఎన్నో చెడు మాటలు మాట్లాడింటుంది. అందుకే దీనికి కూడా భగవంతుణ్ణి పలకడానికి అర్హత లేదు. ఈ చెవులు వినరానివన్నీ వినింటాయి. అందుకే ఇది కూడా భగవంతుని గురించి నామస్మరణ వినడానికి అర్హత లేదు. అప్పుడు ఈ కన్నులు, ఈ చెవులు, ఈ నోరు అన్నీ మూసివేసి అంతర్ముఖంగా ఎవరైతే ఆ భగవంతుని చింతన ప్రారంభిస్తారో వారికి మనోనేత్రమని ఒకటి తెరుచుకుంటుంది. ఆ మనోనేత్రం నుంచి ఆ లోపల ఉన్నటువంటి చైతన్య స్వరూపాన్ని కనుగొనడానికి అర్హత వస్తుంది అని మన పెద్దలు చాలా చక్కగా వివరించారు. అందుకే అంతర్ముఖంగా ధ్యానం చేయండి. బాహ్యంలో చేస్తే ఏమీ కూడా మీకు కనపడడు.
నీలో నువ్వు వెతుకు, అప్పుడు నువ్వే భగవంతుడవుతావు అని చాలామంది మనకు వివరించారు. కానీ తిరిగేదానికి ఉన్నంత ఓపిక 3 అడుగులు నేల మీద కూర్చుంటే ముక్తి నీకు గ్యారంటీ. ఇదే మన పెద్దలు చెప్పారు. తిరిగి తిరిగి దేశాలు తిరిగి తిరిగి దేశ దిమ్మరైపోతావు. 3 అడుగులు స్థలం మీద కూర్చొని ఏకాంతంగా ఏకాగ్రతతో ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగి నువ్వు ధ్యానం చేసినట్లయితే మోక్షానికి వెళ్తావు. మోక్షం అంటే ఏమిటిది? విడుదల. ఈ బాహ్యంలో ఉన్నటువంటి సంబంధాలన్నీ అయితే ఏంటివన్నీ ఉన్నాయో, జనమరణ చక్రం అనేది ఏదైతే ఉందో వీటన్నిటి నుండి తొలగించుకోవడము, అంటి అంటక ఉండడము, అది మోక్షము అన్నారు. మోక్షం అంటే అదో పెద్ద ఏదో ఒక పదవి కాదు. ఏ భవబంధాలు లేకుండా హాయిగా ఆనందంగా ఉండడం, అదే మోక్షము అన్నారు. మరి ఎంతమంది కూర్చొని 10 నిమిషాలు కదలకుండా కూర్చొని స్థితి ఎవరికుందో తెలియదు. మరి తిరుగుతూ ఉంటే ఏమొస్తుంది? ఏం రాదు. కూర్చొని నీలో నువ్వు ధ్యానం చెయ్యి, కన్నులు మూసుకో, నోరు మూసుకో, చెవులు మూసుకో, అన్నీ బంద్ చెయ్యి, నవరంధ్రాలు బంద్ చెయ్యి, కూర్చో, అప్పుడు నువ్వే భగవంతుడు అవుతావు. హరి ఓం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి యొక్క వీడియోలో ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. అందరూ మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి, కామెంట్ పెట్టండి. మీరు పెట్టే కామెంటు మళ్ళీ ఇంకా ముందుకు మంచి మంచి వీడియోలు చేయడానికి చాలా ఉత్సాహం ఉల్లాసంగా నాకు ఉంటుంది. హరి ఓం.